హలో అందరికీ, welcome to mini kitchen by KS. ఈరోజు రెసిపీ gongura chicken pulao అండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి ఈ రుచి. తప్పకుండా రుచి చూడాల్సిన రెసిపీస్లలో ఈ gongura pulao recipe కూడా ఒకటండి. రెసిపీలోకి వెళ్ళే ముందు please subscribe to my channel అండి. ముందుగా హాఫ్ కేజీ బాస్మతి బియ్యంను తీసుకొని కడిగి అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 750 గ్రాముల చికెన్లోకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు గోంగూర పేస్ట్ తయారు చేసుకుందాము. బాణలిలో ఆయిల్ వేసుకొని కాగాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక గోంగూరను వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఈ గోంగూరకు సరిపోయేంత ఉప్పు వేసుకొని గోంగూరని మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇలా పచ్చిమిర్చి గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా చల్లార్చుకొని గ్రైండర్లో మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పులావ్ కోసం పులావ్ పాత్రను తీసుకోవాలండి. అందులోకి 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఆయిల్ కాగాక చెక్క, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, యాలకులు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. అలాగే 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి మారాక టమోటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి కడిగి పెట్టుకున్న 750 గ్రాముల చికెన్ను వేసుకోవాలి. చికెన్కు తగ్గట్లు ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకుంటూ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా బాగా ఉడుకుతున్న చికెన్లోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలండి. తర్వాత ఈ పేస్టుతో పాటు ఒక స్పూను కారం పొడి, 1.5 స్పూను దాకా ధనియాల పొడి, ఒక చిన్న స్పూను గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని చికెన్కి గోంగూర అంతా పట్టేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలండి. ఇలా 10 నిమిషాలు చికెను గోంగూర మగ్గిన తర్వాత ఇంకోసారి చికెన్ అంతటిని బాగా కలుపుకొని ఎసురు కోసము బియ్యానికి తగినట్లు నీళ్లు పోసుకోవాలండి. బియ్యము ఒక అరగంట మాత్రమే నానబెట్టుకున్నప్పుడు ఒక గ్లాసుకు 1.5 గ్లాసు వాటరు అవసరమవుతుందండి. ఈ రైస్కు తగ్గట్లు ఉప్పు సరిచూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్లు బాగా ఎసురు రానిచ్చుకోవాలి. ఇలా ఎసురు పొంగుతున్న నీళ్ళల్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి.
చివరలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒకసారి ఈ బియ్యాన్ని అంతటిని కలియబెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బియ్యాన్ని ఎక్కువ కలపకండి, విరిగిపోతుంది, మెత్తగా వస్తుంది రైసు. కాసేపటికి అన్నము 90% ఉడికింది అనుకున్నప్పుడు ఇంకొకసారి పులావ్ అంతటిని మెల్లగా కలియబెట్టుకొని పెనం మీద లో ఫ్లేమ్లో 10 నిమిషాలు పులావ్ని మగ్గనిచ్చుకోవాలండి. ఇలా పెనం మీద ఒక 10 నిమిషాలు పులావ్ అంతటిని మగ్గనిచ్చుకొని 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 20 నిమిషాలు కదపకుండా అలాగే ఉండనివ్వాలండి. అంతే అండి, ఒక 20 నిమిషాల తర్వాత పులావ్ని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పులావ్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక నచ్చితే please like, share and comment అండి. And also please subscribe to my channel friends. Please for the notifications please press the bell icon. Thank you.